హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I am Anu. Welcome back to our channel. ఈ రోజైతే పిల్లలకి హాలిడే. వాళ్ళకంటే ఎక్కువసేపు నేను నిద్రపోయాను నైన్ థర్టీ వరకు. మార్నింగ్ నిద్ర అసలు ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, కానీ పిల్లల కోసం తప్పక మనం ఒక్కొక్కసారి ఫోర్ ఫైవ్ వాళ్ళ వర్క్ని బట్టి మనం ఎర్లీగా లేవాల్సి వస్తుంది. ఇవాళ అయితే మర్చిపోయి అలా నిద్రపోతూ ఉన్నాను నేను. ఇంకా వెంటనే వచ్చేసరికి కొంచెం బ్రష్ చేసి కాస్త ఫ్రెష్ అయ్యి పిల్లలకి మిల్క్ చాకోస్ ఇచ్చేసాను. ఇంకా డైరెక్ట్ ఫస్ట్ వంటతో స్టార్ట్ చేశాను. ఇంకే వర్క్ చేయకుండా వంట అయిపోతే కొంచెం మిగతా పనులు ఈజీగా చేసుకోవచ్చని వంట చేస్తూ దోశకి ఒకవైపు నానబెట్టేసాను. అలాగే నేను పప్పు చేసుకునేటప్పుడు ఎక్కువ ఎర్రపప్పు ఉంటుంది కదా, మసూర్ దాలు, అలాగే కందిపప్పు, పెసరపప్పు, ఈ మూడు కలిపి నానబెట్టేసుకుంటాను. దాంట్లోకి ఏదైనా ఆకుకూర, ఈరోజైతే రెండు ఆకుకూరలు అవైలబుల్గా ఉన్నట్టు రెండు చేసుకుంటున్నాను అనమాట. మెంతికూర అలాగే పాలకూర కూడా ఉంది. నేను ఫాస్ట్గా అవ్వాలనుకుంటే ఫస్ట్ మనం పప్పు ఉడకపెట్టుకొని ఆ తర్వాత తాలింపు పెట్టుకుంటాం కదా, అలా కాకుండా ముందే తాలింపు పెట్టేసి అందులోనే ఆకుకూర ఈ నానపెట్టిన పప్పులు అవన్నీ వేసుకొని విజిల్ కొట్టేశాక నెక్స్ట్ అవి ఆవిరంతా పోయాక తర్వాత ఎనుపుకుంటే మేము చక్కగా తినేస్తాం. ఇలా కూడా టేస్ట్ బాగుంటుంది, క్విక్గా అయిపోతుంది అనమాట. ఉడకపెట్టి ఆ తర్వాత ఎనిపేసి ఆ తర్వాత తాలింపు పెట్టే కన్నా ఇలా కూడా క్విక్గా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే మా ఇంట్లో వీళ్ళ ముగ్గురికి సాలడ్ తినడం అలవాటు అనమాట. ఫుడ్తో పాటు ఇలా కీరా, క్యారెట్, క్యాబేజ్ ఉంటే క్యాబేజ్ అలా కానీ అని ఇవన్నీ మిక్స్ చేసి ఇచ్చేస్తాను. అందుకని ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టేస్తే ఆ కూలింగ్ అనేది పోతుంది కదా, వాటిని బయట పెట్టేసాను. నేను కిచెన్లో ఉన్నప్పుడే వంట చేస్తే ఎంత క్విక్గా చేశానంటే గిన్నెలు కడిగేసి క్లీన్ చేస్తూ ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ చేసేసాను. బాబు అయితే ఇంకా కిందకి వెళ్ళిపోయాడు వాడు సైకిల్ తొక్కుకోవడానికి. పాప చక్కగా దాని టాయ్స్ తీసుకొని ఆడుకుంటుంది అనమాట. వాళ్ళకి ఏదైనా పెట్టేసామనుకోండి మనం కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది, లేకపోతే ఎంత హడావిడిగా అనిపిస్తుందో. పడుకున్నప్పుడు బాగానే అనిపిస్తుంది, కానీ లేచాక కొంచెం ఫాస్ట్గా లేవాల్సింది, పిల్లలకి ఫుడ్ లేట్ అయిపోయిందని అనిపిస్తుంది. కానీ పొద్దున్న పూట నిద్ర అయితే అసలు ఇంక ఇద్దరు పిల్లలు పుట్టాక వాళ్ళ స్కూలింగ్ స్టార్ట్ అయ్యాక మనం వాటి గురించి ఆలోచించడం కూడా అనవసరం అనమాట. త్వర త్వరగా లేచామా, బాక్సులు పెట్టామా, పంపించామా అన్నట్టే ఉండాలి. కానీ మార్నింగ్ నిద్ర ఎక్కువసేపు పోవడానికి అవ్వదనమాట. ఎప్పుడన్నా ఒకసారి మాత్రం ఇంకొంచెం సేపు పడుకుంటే బాగుండు, మళ్ళీ రేపటి నుంచి స్కూల్ ఉంటుంది కదా అనేసి అలా పడుకుంటాను. ఇంకా ఆ రోజు లేట్ అవ్వకుండా ఏదైనా మ్యాగీనో ఏదైనా స్పీడ్గా అయిపోయి బ్రేక్ఫాస్ట్ అయితే చూసుకొని ఒకేసారి వంట చేశాక మిగతా పనులన్నీ స్టార్ట్ చేసేస్తాను. ఇంకా నా పనులన్నీ అయిపోయాక నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఒక ముద్ద అన్నం తినేసి ఈరోజు పిల్లలకైతే నేను brownie చేస్తానని చెప్పాను. ఎప్పుడైతే నేను ఎగ్లేసే చేసేదాన్ని, ఈరోజు ఎగ్తో చేద్దామని అనుకుంటున్నాను అనమాట brownie. అది ఫస్ట్ టైం ఎగ్తో చేయడం. దానికోసం అయితే రెసిపీ నోట్ చేసుకుంటున్నాను. నేను ఎప్పుడైనా సరే నాకు వచ్చిన రెసిపీస్ నేను చేస్తున్నా, ఏమన్నా కొత్తవి ట్రై చేసినా కానీ ఫస్ట్ నేను నోట్ చేసుకుంటాను. ఈ ఫ్రేమ్ చూసారా, మొన్న మనం అక్కడికి వెళ్ళాం కదా, దక్షిణేశ్వర టెంపుల్కి వెళ్ళాం కదా, మా వారు అందులో నుంచి ఒక పిక్ తీసుకొని నాకు చెప్పకుండా ఇలాగ ఫ్రేమ్ తీసుకొని వచ్చారు. మా ఇంట్లో ఫోటో ఫ్రేమ్స్ ఎక్కువ ఉంటాయి, ఆయనకి ఇష్టం అనమాట ఇలా ఫ్యామిలీ పిక్స్ కానీ పిల్లలు ఏమన్నా క్యూట్గా ఉన్న పిక్స్ కానీ అలా తీసేసి ఇలా ఫ్రేమ్ కట్టించుకొని వస్తారు. ఎంత just one fifty rupees photo with ఫ్రేమ్ అనమాట. చాలా బాగుంటుంది ఇంట్లో ఎక్కడ పెట్టుకున్నా, అదొక గుర్తులాగా కూడా ఉంటుంది కదా ఆ పిక్ చూడగానే. నేను ఇక్కడైతే రెసిపీ నోట్ చేసుకుంటున్నాను. నేను ఎప్పుడైనా రెసిపీస్ చేసేటప్పుడు కానీ, ఏదైనా బేకింగ్ చేసేటప్పుడు కానీ, లేకపోతే ఏదైనా బ్లౌజ్ కానీ స్టిచ్ చేయాలనుకున్నా కానీ నేను ఫస్ట్ ఇలా నోట్ చేసుకుంటాను. నోట్ చేసుకుంటే మనకు బాగా గుర్తుంటుంది, మిస్టేక్ చేయ చక్కగా చూసి చేసేసుకోవచ్చు. వీడియో చూస్తూ చేయొచ్చు కానీ లేకపోతే ఒక్కొక్కసారి ఏంటంటే కన్ఫ్యూజ్ అయిపోతుంది అనమాట. అది వేసే దగ్గర ఇది కొంచెం మెజర్మెంట్ ఎక్కువ తక్కువ చేసే ఛాన్స్ ఉంటుంది. దాని బదులు ఇలా చక్కగా రాసుకొని మనం బుక్ చూసుకుంటా కూడా మన రెసిపీ అనేది రెడీ చేసుకోవచ్చు.
पाव भाजी, पाव भाजी, पाव भाजी नहीं, सॉरी, वड़ा पाव।
కొంచెం పావు బాజీ, వడా పావ్.
ये रहा पाव, ये रहा वड़ा।
कौन आ गया? क्यूटी पाया आया?
दीदी, दीदी,
रुको ना, दीदी का है? क्यूटी पाया है क्या? है ना घर पे?
मुनी,
मुन्नी।
मुन्ना।
నా కూతురు చూసారా, చపాతీ పిండి తీసుకెళ్ళి వడాపావు చేసిందంట. వాటిని అలా పెట్టిద్ది, ఆడుకుంటుంది కదా, వదిలేస్తుంది. అవి మనం చూసి తీయలేదనుకోండి ఆ టాయ్స్లో అంతా మళ్ళీ బూజు పెట్టేసి స్మెల్ వస్తాయి. ఇలా డబల్ పని అవుతుంటుంది. కానీ వాళ్ళ హ్యాపీనెస్ కోసం నేను తర్వాత క్లీన్ చేసుకుందాంలే అని ఆడుకోమ్మా అని చెప్తాను. నేను ఇక్కడైతే రెసిపీ స్టార్ట్ చేయడం కోసం, అదే ఎగ్తో brownie చేయడం కోసం మెజర్మెంట్స్ అయితే నేను తీసుకుంటున్నాను. నేను డార్క్ కంపౌండ్ తీసుకున్నాను. ఇది వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందన్నమాట. నేను మోర్డే కంపెనీది యూస్ చేస్తున్నాను. నేను ఒక్కొక్కసారి సారీ ఇప్పుడు వన్ ఎం యూస్ చేస్తున్నాను, మోర్డే కూడా నేను యూస్ చేస్తుంటాను. ఈ రెసిపీకి అయితే మనం one twenty grams dark compound chocolate తీసుకోవాలి. నేను కప్స్లో అలాగే మెజర్మెంట్స్తో పాటు చెప్తాను. One twenty grams dark compound అంటే కప్లో వచ్చేసరికి హాఫ్ కప్ అనమాట. నేను అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను మెజర్మెంట్స్ అన్నీ, ఇంగ్రీడియంట్స్వి చక్కగా చూసుకొని రెడీ చేసుకోండి ఎవరైనా ప్రిపేర్ చేసుకోవాలంటే. నేను కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, ఎందుకంటే పైన నుంచి కూడా చాక్లెట్ పీసెస్ పెట్టాలి అన్నట్లుగా నేను ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇందులోకి మనం హండ్రెడ్ గ్రామ్స్ అయితే బటర్ని కూడా యూస్ చేస్తాము. కప్స్లో అయితే హాఫ్ కప్ అనమాట. హండ్రెడ్ గ్రామ్స్ బటర్ని మనం ఇలాగా మనకి వస్తుంది కదా, ఇది సిక్స్టీనో సిక్స్టీ ఫైవ్ రూపీసో ఉంటుంది. ఈ బటర్ని ఈ స్లాబ్ మొత్తం యూస్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి రూమ్ టెంపరేచర్లో ఉండాలి, అంటే ఫ్రిడ్జ్లో ఉండకూడదు, బాగా మెల్ట్ అవ్వకుండా, మామూలుగా అప్పుడే ఫ్రిడ్జ్లో తీసి వేయకుండా మనకి రూమ్ టెంపరేచర్లో వచ్చే వరకు ఒకవేళ ఫ్రిడ్జ్లో ఉంటే తీసి ఇలా బయట పెట్టేసుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న డార్క్ కంపౌండ్ని ఇలా పీసెస్లా కట్ చేసుకుంటే త్వరగా మెల్ట్ అవుతుంది అనమాట. ఈ పీసెస్లో నుంచి కొన్ని తీసేసి పక్కకు పెట్టేసుకుంటాను పైనుంచి వేయడం కోసం. మిగతా వాటన్నిటిని ఇలా ఒక బౌల్లో తీసుకొని మనం డబుల్ బాయిలింగ్ మెథడ్లో చక్కగా మెల్ట్ చేసుకుంటే సరిపోతుంది. బటర్ని అలాగే ఈ చాక్లెట్ కంపౌండ్ని కలిపి ఏం లేదు, ఒక బౌల్లో వేడి నీళ్ళు పెట్టుకొని దానికంటే కొంచెం పెద్ద బౌల్ తీసుకొని ఇలాగా చాక్లెట్ అలాగే ఈ రూమ్ టెంపరేచర్ అంటే చూసారు కదా, బటర్ ఇలా ఉంటుందన్నమాట. ఈ చాక్లెట్ కంపౌండ్ని అలాగే బటర్ని వేసేసి మనం ఆ వాటర్ మీద పెట్టేసామనుకోండి, ఒక బౌల్లో వేడి నీళ్ళు తీసుకున్నాం కదా, దాని మీద పెట్టేసి వదిలేస్తే చక్కగా అదే మెల్ట్ అయిపోతుంది. మనం తర్వాత స్పూన్తో తిప్పుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను ఎయిట్ ఇంచ్ కేక్ టిన్ తీసుకున్నాను. నా దగ్గర స్క్వైర్ లేదు, నేను స్క్వైర్ ఇవన్నీ అవన్నీ తీసుకున్నాక స్క్వైర్ కేక్ టిన్స్ అవన్నీ పెద్దవి తీసుకుంటాను. మామూలుగా రౌండ్ టిన్కి స్క్వైర్ టిన్కి డిఫరెన్స్ ఏంటంటే, రౌండ్ టిన్తో పోలిస్తే స్క్వైర్ టిన్లో brownie అనేది చాలా బాగా బేక్ అవుతుంది. నేను ఈ వీడియోలో ఏది లేకపోతే ఏది యూస్ చేయొచ్చు అనేది చెప్తాను. అలాగే ఏది ఉంటే ఇంకా బాగా వస్తుంది రెసిపీ అనేది కూడా చెప్తాను. మీ దగ్గర స్క్వేర్ టిన్ ఉంటే చక్కగా స్క్వేర్ టిన్నే యూస్ చేయండి, బాగుంటుంది రౌండ్ టిన్ కన్నా కూడా. అలాగే నేను ఇక్కడ ఫ్లోర్ తీసుకుంటున్నాను, మైదా పిండి. మైదా ఎప్పుడైనా సరే ఇలా ప్యాకెట్ మైదా తీసుకోండి, ప్రీమియం క్వాలిటీది. ఏదైనా సరే ప్యాకెట్ తీసుకోండి, కానీ కుల్లా తీసుకోవద్దు. మైదా అయితే వెయిట్లో మనం వచ్చేసరికి వన్ ఫిఫ్టీన్ గ్రామ్స్ అయితే తీసుకోవాలి. అదే కప్స్లో అయితే త్రీ ఫోర్త్ కప్ అనమాట. అలాగే ఇంకో విషయం చెప్తాను చూడండి, మనం తీసుకున్న మెజర్మెంట్స్ ఇప్పుడు హాఫ్ కప్ మైదా తీసుకున్నాం అనుకోండి, దాని వెయిట్ వచ్చేసరికి సిక్స్టీ గ్రామ్స్ ఉంటుంది. అలాగే హాఫ్ కప్ షుగర్ తీసుకుంటే దాని వెయిట్ సిక్స్టీ గ్రామ్స్ ఉండదు, ఇంకా ఎక్కువే ఉంటుంది. అంటే ఇంగ్రీడియంట్ బట్టి సేమ్ కప్లో తీసుకున్నా కానీ ఇంగ్రీడియంట్ బట్టి దాని వెయిట్ అనేది చేంజ్ అవుతా అవుతుందన్నమాట. అంటే హాఫ్ కప్ ఆయిల్ కానీ, హాఫ్ కప్ మైదా కానీ, హాఫ్ కప్ షుగర్ కానీ సేమ్ వెయిట్ అనేది ఉండదు. మనకు డౌట్ వస్తుంది, మనం హాఫ్ కప్ తీసుకుంటున్నాం కదా సేమ్ వెయిట్ ఉంటుందేమో అనుకుంటాం, కానీ అలా ఉండదు అనమాట. ఇంగ్రీడియంట్ బట్టి దాని వెయిట్ అనేది చేంజ్ అవుతుంది. అలా ఇక్కడ ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అంటే one fourth cup cocoa powder అయితే నేను తీసుకున్నాను. కోకో పౌడర్ని అలాగే మైదాని ఇలా చక్కగా అయితే చల్లించుకోవాలి. ఇందులోనే ఒక one four teaspoon salt కూడా తీసుకోవాలి. నేను దీంట్లో మర్చిపోయాను, తర్వాత ఎగ్లో యాడ్ చేశాను అనమాట. అందుకనేసి ఇందులో మనం ఏం తీసుకున్నాము, మైదా, కోకో పౌడర్, అలాగే కొంచెం సాల్ట్ తీసుకొని ఇలా చక్కగా జల్లించుకొని పక్కకు పెట్టేసేయండి. ఇది వచ్చేసరికి షుగర్ పౌడర్ అనమాట. షుగర్ పౌడర్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి. అదే కప్స్లో అయితే వన్ కప్ వరకు అయితే షుగర్ తీసుకోవాలన్నమాట. గ్రామ్స్లో అయితే వన్ ఫిఫ్టీ గ్రామ్స్, కప్స్లో అయితే వన్ కప్ వరకు షుగర్ పౌడర్ని తీసుకోవాలి. మీ అందరికి చూపించాలి కాబట్టి నేను ఇలా ప్రతిదీ మెజర్ చేసి తీసుకుంటున్నాను, లేకపోతే నేను ఈ మెజరింగ్స్ అన్నీ ముందే తీసుకొని ఇంగ్రీడియంట్స్ అయితే రెడీగా పెట్టుకుంటాను. ఆల్రెడీ వేడి నీళ్ళ మీద పెట్టి ఉంచాం కదా మన చాక్లెట్ బటర్ అదైతే చక్కగా మెల్ట్ అయిపోయింది. చూసారు కదా ఎంత షైనీగా ఉందో. అలాగే మన డ్రై ఇంగ్రీడియంట్స్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాం. మైదా, కోకో పౌడర్, కొంచెం సాల్ట్, అలాగే కేక్ టిన్ కూడా నేను రౌండ్ యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర స్క్వేర్ ఉంటే స్క్వేర్ యూజ్ చేయండి, ఎయిట్ ఇంచెస్ది. ఈ రెసిపీ అయితే కరెక్ట్గా హాఫ్ కేజీ వస్తుందన్నమాట ఒకవేళ మీరు సెల్ చేయాలనుకుంటే. అలాగే బ్రౌనీ బేక్ చేసేటప్పుడు మనం అది కూడా ఎగ్తో చేసేటప్పుడు పైన క్రింకిల్ టాప్ అనేది మనకి స్టవ్ మీద అంటే గ్యాస్ మీద మంచిగా రాదు. టేస్ట్ అలానే ఉంటుంది, టేస్ట్లో ఫరక్ ఏమి ఉండదు. కానీ మనకి ఓటీజీలో అయితే కొంచెం ఫర్జీగా అలాగే పైన క్రింకిల్ టాప్ అనేది నీట్గా వస్తుంది. స్టవ్ మీద అయితే మనం క్రింకిల్ టాప్ ఎక్స్పెక్ట్ చేయకూడదు అనమాట, అంటే సరిగా రాదు దాని మీద. అలాగే నేను ఈ రెసిపీ కోసం టూ ఎగ్స్ అయితే తీసుకుంటున్నాను. ఎగ్స్ కూడా రూమ్ టెంపరేచర్లో ఉండాలి, ఫ్రిడ్జ్లో పెట్టినవి మాత్రం తీసుకోకూడదు. నేను ఇందాక డ్రై ఇంగ్రీడియంట్స్లో సాల్ట్ యాడ్ చేసుకోవాలని చెప్పాను కదా, నేను ఆ టైంలో మర్చిపోయాను. అందుకనేసి ఎగ్స్లో కొంచెం వన్ ఫోర్త్ టీ స్పూన్ అయితే సాల్ట్ యాడ్ చేశాను. అలాగే షుగర్ని యాడ్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం కేక్ లాగా ఈ ఎగ్స్ని అయితే మరీ ఓవర్గా బీట్ చేయకూడదు. అదే కేక్ కోసం మనం ఏం చేస్తాము, టూ తీసుకున్న టూ ఎగ్స్ని అది ఫోర్ టైప్స్ ఎక్కువ అయ్యేలాగా మనం బీట్ చేసుకుంటాం. అంటే నాలుగు రెట్లు ఎక్కువ మనం తీసుకున్న రెండు ఎగ్స్కి నాలుగు రెట్లు ఎక్కువ వచ్చేలాగా మనం బీట్ చేసుకుంటాం బాగా ఫామీగా. బ్రౌనీకి అయితే మనం అలా చేసుకోకూడదు. జస్ట్ షుగర్ మెల్ట్ అయిపోయి మనం తీసుకున్న దానికి డబల్ క్వాంటిటీ వచ్చే వరకు బీట్ చేసుకుంటే చాలన్నమాట.
అలా కాకుండా మనం ఓవర్గా బీట్ చేసుకున్నాం అనుకోండి, కేక్ బీట్ చేసుకున్నట్టు అలా బీట్ చేసుకుంటే అది కేకీగా ఉంటుంది కానీ స్పంజీగా రెడీ అవుతుంది కానీ మనకి ఫడ్జీగా బ్రౌనీ లాగా అనిపించదు, కేక్ తిన్నట్లు అనిపిస్తుంది అనమాట. అందుకోసమని ఇది గుర్తుపెట్టుకోండి. జస్ట్ మన షుగర్ మెల్ట్ అయిపోయి మనం తీసుకునే ఎగ్కి డబుల్ క్వాంటిటీ అయితే చాలన్నమాట. మామూలుగా బాగా ఫామీగా వచ్చి అలా చేయాల్సిన అవసరం లేదు. ఇలా మనం డబుల్ క్వాంటిటీ అయిపోయాక మనం తీసుకున్న చాక్లెట్ బటర్ అదంతా మెల్ట్ చేసి పెట్టాం కదా, దాన్ని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్నాక అలాగే మనం తీసుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నాతో పాటు పాప కూడా చేస్తానని గొడవ చేస్తుంది అనమాట. అదే అన్నీ కలుపుతాను, నేను అన్నీ మిక్స్ చేస్తాను, ఇంగ్రీడియంట్స్ నేను ఇస్తాను అని అంటుంది అనమాట. ఇంకా నాకు కొంచెం లేట్ అయిపోతుంది కానీ తను ఎందుకు డిసప్పాయింట్ చేయాలి అనేసి తనతోనే చేయిస్తున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసరికి ఒక హాఫ్ టీ స్పూన్ నేను వెనీలా ఎసెన్స్ అయితే తీసుకున్నాను. నా దగ్గర వెనీలా ఎసెన్స్ అయిపోయిందనమాట. ఇంకా ఇంకో బాటిల్ కూడా పక్కన పెట్టాను చూడండి, ఒకవేళ ఇది సరిపోకపోతే అది కూడా వాడదాం అన్నట్టు. మామూలుగా మన బ్రైన్ brownie బ్యాటర్ అయితే ఇలాగ టైట్గానే ఉంటుంది, కేక్ లాగా రిబ్బన్ కన్సిస్టెన్సీ అయితే ఉండదు. మనం త్వర త్వరగా అనేది ఇది స్ప్రెడ్ చేసేయాలి. అదే మీరు స్క్వేర్ కేక్ టిన్ తీసుకున్నట్లయితే చక్కగా బటర్ పేపర్తో నీట్గా కవర్ చేయండి, ఎందుకంటే ఎడ్జెస్ హార్డ్ అయిపోతాయి. ఇప్పుడు ఇంట్లోకే కాబట్టి నేను కింద వరకే వేసాను, సైడ్స్ వేయకుండా. అలా కాకుండా మీరు ఏ కేక్ టిన్లో చేసుకుంటున్నా కానీ స్క్వేర్ కానీ రౌండ్ కానీ మన సైడ్స్ కూడా చక్కగా బటర్ పేపర్తో కవర్ చేయాలి బ్రౌనీకి. బ్రౌనీ అంటేనే సూపర్ టేస్ట్ ఉంటుంది అబ్బా, ఖాళీ బ్యాటర్ కూడా ఎంత టేస్టీగా అనిపిస్తుందో. ఒకవేళ మీ దగ్గర బటర్ లేకపోతే ఆయిల్తో ఎలా చేసుకోవాలన్నది కూడా ఎవరికన్నా అవసరమైతే కమెంట్ చేయండి. నేను నెక్స్ట్ టైం ఈసారి బటర్ లేకుండా ఆయిల్ యూస్ చేసి ఆ రెసిపీ అయితే నేను షూట్ చేస్తాను. అలాగే ఎగ్లెస్ బ్రౌనీ కావాలనుకుంటే నేను లింక్ ఖచ్చితంగా మర్చిపోకుండా డిస్క్రిప్షన్లో ఇస్తాను. కేకీగా కావాలంటే ఎలా చేసుకోవాలి, లేకపోతే ఫడ్జీగా చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలనేవి రెండు వీడియోస్ చేశాను ఎగ్లెస్. ఆ రెండు వీడియోస్ లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎగ్లెస్ కావాలంటే అవి ట్రై చేయండి, ఎగ్తో చేసుకోవాలనుకుంటే ఇది ట్రై చేయండి. ఆల్రెడీ మనం డ్రై ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకొని టిన్ రెడీ చేసి పెట్టుకున్నాక నేనైతే ప్రీ హీట్కి పెట్టేశాను, మీకు వీడియోలో చూపించాను కదా. మనం బ్యాటర్ మిక్స్ చేసుకునేలోపు చక్కగా మన బర్తన్ కూడా ప్రీ హీట్ అయితే అయిపోయింది. ప్రీ హీట్ అయిపోయిన ఈ బర్తన్లో పెట్టేసి పైన కవర్ చేసేసి మనం twenty five to thirty five minutes పాటు సిమ్లో బేక్ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే కొంచెం ఓవర్ బేకే చేశాను, ఒక ఫైవ్ మినిట్స్. కేక్ లాగా మనకి క్లీన్గా అయితే టూత్ పిక్ అనేది రాదు బ్రౌనీలో, కొంచెం వెట్నెస్ అని అంటే కొంచెం కేక్ తగులుతూ ఉంటే మనకు బాగా బేక్ అయినట్టు. చూసారు కదా, ఇలా క్లీన్గా ఉంటే కొంచెం ఓవర్ బేక్ అయినట్టు. మనకు అవెన్లో లాగైతే మనం క్రింకిల్ టాప్ అనేది స్టవ్ మీద ఎక్స్పెక్ట్ చేయకూడదు అనమాట. అది వస్తుంది అన్నట్లు అలాగే ఉంచేసాం అనుకోండి, రిజల్ట్ అంత బాగా ఉండదన్నమాట. అంటే క్రింకిల్ టాప్ రాదు కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. అది కూల్ అవడానికి పక్కకు పెట్టేసి ఇద్దరికి వర్క్ ఇచ్చానమాట. ఎవరైతే ఫాస్ట్గా నేర్చుకొని ఫాస్ట్గా నాకు చెప్పేస్తారో వాళ్ళకి ఫస్ట్ బ్రౌనీ ఇస్తానని. పాపతో చదివించే దగ్గర నాకు దగ్గర ఇబ్బంది ఉండదండి, వీడితోనే చుక్కలు చూపిస్తాడనమాట. నాకు ఏదైనా కొత్తది నేర్పించాలన్నా వాడు ఇంట్రెస్ట్ చూపించడు. మగపిల్లలు ఎప్పుడైనా అంతే. అలాగే వీడేం చేస్తాడు తెలుసా, టీవీలో వచ్చే అవి ఉంటాయి కదా, వీడేవో చూస్తాడు, వాటిలో వచ్చే చీట్ కోడ్లు అవన్నీ చక్కగా గుర్తుపెట్టుకొని బుక్ తీసుకొని రాసుకుంటాడు. కానీ అది మనం ఏదన్నా నేర్పించాలని ట్రై చేస్తే వాడు నేర్చుకోడు అనమాట. ఇలాగ ఇలా చేస్తే మాత్రం ఖచ్చితంగా ఫాస్ట్ ఫైవ్ మినిట్స్లో చదివేసి రాసేసి చూయిస్తాడు అనమాట. ఇలా నీకోసం ఒకటి పెట్టేశాను అని అంటే.
వీళ్ళు టూ టూ థర్టీ కల్లా అయితే నార్మల్గా స్కూల్ డేస్లో స్కూల్ నుంచి వస్తారు. ఇవాళ హాలిడే కదా, మామూలుగా అయితే ఫోర్ నుంచి కూర్చుంటారు చదువుకోవడానికి. ఫోర్ టు ఫైవ్ లేకపోతే ఫైవ్ థర్టీ అలా కూర్చుంటారు. తర్వాత వెళ్ళి ఆడుకొని మళ్ళీ సెవెన్ సెవెన్ థర్టీ కల్లా ఇంటికి వస్తారు. అన్నీ కవర్ చేయాలంటే నిజానికి అవ్వదు. ఒక్కొక్క రోజు నేను వీళ్ళతో పాటు కూర్చొని వీడియో ఎడిటింగ్ చేసుకోవడమో లేకపోతే ఏదైనా వర్క్ చేసుకుంటాను. కొంచెం అలసిపోయాను అన్నట్టు అనిపిస్తే కొద్దిసేపు పడుకుంటాను. చెప్తాను అనమాట, నేను ఒక హాఫ్ అన్ అవర్ పడుకొని వస్తాను, మీరు చక్కగా చదువుకోండి అంటే చదువుకుంటారు. ఎందుకంటే వర్క్ ఇచ్చి వెళ్తాను కదా, నేను కొంచెం అలా రెస్ట్ తీసుకొని వచ్చాక అడుగుతాను అనమాట. అందుకనేసి పాప అయితే చదివిద్ది కానీ వీడే బోల్డ్ అని నాటకాలు వేసి దెబ్బలు తింటాడనమాట. పాప సెకండ్ థర్డ్ చదివే వరకు కూడా ఎవ్రీథింగ్ స్కూల్లో చెప్పాక మళ్ళీ నేను ఇంటికి వచ్చాక ఆ లెసన్ ఎక్స్ప్లెయిన్ చేసి మళ్ళీ వాటిలో కూర్చొని తను చదివేంతసేపు పక్కనే కూర్చొని తనకి హెల్ప్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. కొన్ని రోజుల తర్వాత వాళ్ళ టీచర్ అంది, ఎవ్రీ టైం మీరు కూర్చొని చదివించడం అవ్వదు కదా, వాళ్ళకే వాళ్ళు కూర్చొని చదివించడం అలాగా చూసుకోవాలి, మీరు జస్ట్ నోటీస్ చేస్తూ ఉండాలి, మీరు చెప్పకుండా వాళ్ళు కూర్చొని చదువుతున్నారా లేకపోతే వాళ్ళకై వాళ్ళు ట్రై చేస్తున్నారా, ప్రతిదీ మన మీదే పెట్టకుండా వాళ్ళకై దానికి సెల్ఫ్గా ఆన్సర్ వెతకడానికి ట్రై చేస్తున్నాడా, ఒక లేకపోతే ఏదైనా ప్రొనౌన్సియేషన్ ట్రై చేస్తున్నారా. ఫస్ట్ ఏదైనా అడగగానే నేను వెంటనే చెప్పను అనమాట, నువ్వు ట్రై చేయి ఫస్ట్ దాని ప్రొనౌన్సియేషన్ కానీ లేకపోతే దాని మీనింగ్ కానీ వెతుక్కోవడానికి నువ్వు ట్రై చేయి, నీకు దొరకకపోతే అప్పుడు చెప్తానమాట. ముందు వాళ్ళు ట్రై చేశాక ఆ తర్వాత హెల్ప్ చేయండి, కానీ మీరే హెల్ప్ చేస్తా కూర్చుంటే ఇంకా వాళ్ళు మీ మీదే డిపెండ్ అయిపోతారు, ఓన్గా ఆన్సర్స్ వెతుక్కోవడానికి ట్రై చేయరు అని అన్నదనమాట. నాకు అది కరెక్టే అనిపించింది. అంటే క్లాసెస్ పెరిగే కొద్దీ వాళ్ళకే వాళ్ళు వెతుక్కోవడానికి ట్రై చేయాలి కదా ఏదైనా ఆన్సర్ దొరకకపోతే. బట్టలు ఫోల్డ్ చేస్తుంటే వాటికి మధ్య మధ్యలో లింట్ కనిపిస్తూ ఉందనమాట. ఈ వాషింగ్ మిషన్ అయితే నేను తీసుకొని త్రీ మంత్స్ అవుతుంది. నాకు ఎక్స్పీరియన్స్ ఏం లేదు మషిన్ వాడడంలో. కాకపోతే ఇది తీసుకున్నప్పుడు టెక్నీషియన్ వస్తారు కదా, ఆయన చెప్పారనమాట టూ డేస్కి ఒకసారి ఈ లింట్ కలెక్ట్ చేసే ఫిల్టర్ ఉంటుంది కదా, దాన్ని క్లీన్ చేస్తూ ఉండండి అనేసి. అనుకుంటూ ఉంటాను, మర్చిపోతాను, రేపు చేద్దాం రేపు చేద్దాం అన్నట్టుగా అది బట్టల మీద అయితే ఫుల్గా పేరుకుపోతుంది. అలాంటప్పుడు వాష్ చేసినా కూడా అదంతా పైన కనిపిస్తూ ఉంటుంది కదా, అందుకని మర్చిపోకుండా క్లీన్ చేసుకోవాలి. నేను ఎక్కడ మళ్ళీ మర్చిపోతాను అనేసి ఆ బట్టలు అక్కడ వదిలేసి వచ్చి ఫస్ట్ దీన్ని క్లీన్ చేసి పెట్టేస్తే ఇంకా తర్వాత తర్వాత చేద్దామని పోస్ట్ పోన్ చేసుకున్నానంటే ఇంక ఖచ్చితంగా మర్చిపోతానని దీన్ని క్లీన్ చేసి అయితే పెట్టేశాను. నేనైతే ఒక టూత్ బ్రష్ తీసుకొని పాతది ఏదైనా దానితో పాటు దీన్ని అయితే చక్కగా క్లీన్ చేస్తాను. చూసారు కదా లోపల ఎంత లింట్ ఉందో. ఇది వాష్ చేశాక మళ్ళీ బట్టల మీద ఉండిపోతుంది అనమాట. మనం ఇది టూ డేస్కి ఒకసారి ఈ లింట్ ఫిల్టర్ అనేది తీసుకొని మనం బాల్టీలో వాటర్ పట్టి సారీ బకెట్లో వాటర్ పట్టేసి అందులో చక్కగా వాష్ చేసుకోవాలి. టూత్ బ్రష్ తీసుకొని ఏదైనా దాని మీద రుద్దుతూ వాష్ చేసుకుంటే ఆ లింట్ అంతా పోద్ది. మళ్ళీ మనం తీసుకొచ్చి ఇలా సెట్ చేసుకోవాలి. ఏదైనా సరే వాషింగ్ మిషన్ తీసుకోగానే ఒక పని తగ్గిద్ది అనుకుంటాం, కానీ మధ్య మధ్యలో ఈ క్లీనింగ్స్ అలాగే అన్నీ మనం మషిన్లో వేయలేం కదా. అంటే ఎలాస్టిక్ ఉన్న ఎక్కువ ఉన్న ఐటమ్స్ కానీ లేకపోతే షూస్ కానీ బ్యాగ్స్ కానీ ఇవన్నీ మళ్ళీ మనం వాష్ చేసుకోవాల్సింది. ఓన్లీ నార్మల్ బట్టలకి మాత్రమే వాషింగ్ మషిన్.
మిగతావన్నీ మళ్ళీ మనం చేతులతో ఉతుక్కోవడమే. ఈలోపు brownie కూడా చక్కగా చల్లారిపోయిందనమాట. నేను వీటిని పీసెస్లా కట్ చేద్దాము, ఒకేసారి మీకు కూడా వెయిట్ చే చూయిద్దామనేసి నేను చూపిస్తున్నాను. ఎవరన్నా అంటే సెల్ చేసే పర్పస్ అయితే, సెల్లింగ్ పర్పస్ అయితే మీరు చక్కగా ఇలాగ బేక్ చేసేసి ఇదే మెజర్మెంట్స్ తీసుకొని చేసుకోవచ్చు. ఒకసారి మీరు ట్రై చేయండి, నాకు టేస్ట్ బాగా అనిపిస్తుంది. నాకు ఏదైనా మంచిగా అనిపిస్తేనే మీకు ఖచ్చితంగా నేను దాన్ని రిఫర్ చేస్తాను, లేకపోతే వద్దనే చెప్పేస్తాను. చూసారు కదా, ఫైవ్ ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ అయితే ఉంది. అంటే లోపల కొంచెం టిన్లో కొద్దిగా ఇరక్కపోయిందనమాట. అది కూడా తీసివేస్తే కరెక్ట్గా four fif sorry five fifty grams అయితే వచ్చిందనమాట. మామూలుగా మనం ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అలా సెల్ చేయాలంటే హాఫ్ కేజీ చక్కగా సెల్ చేయొచ్చు. Three fifty to four fifty cost అయితే మనం తీసుకోవచ్చు. మన ఏరియాని బట్టి, మన దగ్గర ఉన్న ప్రైస్ని బట్టి మనం ప్రైస్ అయితే సెట్ చేసుకోవాలి. మీరు ఇంట్లో చేసుకోవడానికి అయితేనే చక్కగా ఇలాగ రౌండ్ టిన్స్ అలా యూజ్ చేయండి. సెల్లింగ్ పర్పస్ అయితే ప్రాపర్గా చుట్టూ అదే స్క్వేర్ కేక్ టిన్ తీసుకొని చుట్టూ బేకింగ్ పేపర్ అనేది యాడ్ చేసేసి నీట్గా అలా రెడీ చేసుకోండి. చెప్పాను కదా, ఆయిల్తో కావాలంటే నాకు కమెంట్ చేయండి. రెసిపీ అయితే నేను ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్తాను. దీని టేస్ట్ బాగుంది. కాకపోతే చెప్పాను కదా, మనకి అవెన్ ఉంటే ఇంకా మనం ఎక్స్పెక్ట్ చేసినట్టుగా వస్తుంది అనమాట. అయినా మంచిగా అంటే ఎగ్తో చేసేటప్పుడు మంచిగా క్రింకిల్ టాప్ అనేది వస్తుంది కదా, ఎడ్జ్లో మీకు కనిపిస్తుంది కదా, అలాగా అవెన్లో మనకి చక్కగా అయితే వస్తుంది అనమాట. టేస్ట్లో ఏం ఫరక్ ఉండదు, సేమ్ టేస్ట్ అయితే ఉంటుంది. కానీ ఎంత బాగుందో చూడండి, ఎంత ఫర్జీగా ఆ చాక్లెట్ అయితే ఇలా మెల్ట్ అయ్యి వస్తుందన్నమాట. మనం చిన్న చిన్న బైట్ సైజులో కట్ చేస్తున్నాను. అలా కట్ చేస్తుంటే నా చాక్లెట్ ఎంత బాగా బయట వస్తుంది బయటకు వస్తుందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. మన ఫ్యామిలీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ కమెంట్ని కూడా పోస్ట్ చేయండి, మీకు ఎలా వచ్చిందనేది. Ingredients అన్నీ నేను చక్కగా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి లేకపోతే రాసుకొని ట్రై చేయండి. మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా, సూపర్ టేస్టీ అండ్ సూపర్ డెలిషియస్గా ఉంది. చాలా నచ్చింది పిల్లలకైతే, నాకు కూడా చాలా బాగా అనిపించింది. వీటిని రెడీ చేశాక మనం ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, ఎందుకంటే మనం దాంట్లో చాక్లెట్ వేసి ఉంటాం కదా, ఫ్రిడ్జ్లో పెడితే గట్టిగా అయిపోతుంది. మీకు ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.